హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to Sri audio stories అండి. ముందుగా ఒక విషయం అండి, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు మన స్టోరీలోకి వెళ్ళిపోతే, ఈరోజు మన స్టోరీ పేరు నువ్వే నేను. అర్ధరాత్రి జోరున పడుతున్న వర్షం. ఆ వర్షాన్నే చూస్తూ గగన్ బాల్కనీలో నిలబడి ఆలోచిస్తూ ఉన్నాడు. రేపే నా పెళ్ళి, ఏం చేయాలి? ఈ పెళ్ళి ఎలా ఆపాలో నాకు అర్థం తెల్ అర్థం కావడం లేదు. నాకు ఇష్టం లేదు అని చెప్పినా వీళ్ళు నా మాట వినే పరిస్థితిలో కూడా లేరు. ఇక్కడ నేను ఇంత ఆలోచిస్తున్నాను, అక్కడ ఆ అమ్మాయికి నేను అసలు తెలుసా? ఎలా ఉంటానో తెలుసా? అసలు ఆ అమ్మాయికి ఈ పెళ్ళంటే ఇష్టమో లేదో? ఒకవేళ ఆ అమ్మాయికి ఇష్టమైనా ఇంత తొందరగా పెళ్ళికి ఎలా ఒప్పుకుంటుంది? ఏమో, ఏమీ అర్థం కావడం లేదు. కానీ నేను స్వప్నికను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. తనని మోసం చేయలేను. ఆ అమ్మాయితో కలిసి ఉండలేను. ఈ విషయం ఇంట్లో వాళ్లకు ఎంత చెప్పినా అర్థం కాదు. అందుకే వస్తున్న ఆ అమ్మాయితో మాట్లాడాలి అని నిర్ణయించుకున్నాడు గగన్ చాలా గట్టిగా. మరుసటి రోజు గగన్ నిద్రపోతూ ఉండగా, రే గగన్, ఏంట్రా ఇంకా నిద్రపోతున్నావు? లేవరా, ఈరోజు నీ పెళ్ళిరా, కనీసం ఆ విషయం కూడా గుర్తులేదా? ఇకలే, లేచి త్వరగా రెడీ అవ్వు అని గగన్ని నిద్రలేపుతుంది శ్యామల. అప్పుడే అక్కడికి వచ్చిన రంగనాథ్, ఏంటి శ్యామల, ఈరోజు నీ కొడుకు ఇంకా నిద్రపోతున్నాడా? అసలు వీడికి పెళ్లి మీద ఏమైనా ధ్యాస ఉందా లేదా? చూసుకోవాలి కదా అని అంటాడు నవ్వుతూ. అదే సమయానికి అక్కడికి వచ్చిన రేణుక గగన్ని నిద్రలేపుతూ, రే అన్నయ్య, నువ్వింకా పడుకునే ఉన్నావా? ఎప్పుడురా నిద్రలేస్తావు? ఎప్పుడు త్వరగా నాకు వదినను తీసుకువస్తావు? లే లేరా, త్వరగా లే అని అంటుంది నిద్రలేపుతూ. వీళ్ళందరూ మాటలకు నిద్రలేచిన గగన్, అబ్బా అమ్మా, ఏంటి నన్ను పడుకోనివ్వరా అని అంటాడు బద్ధకంగా. ఏంట్రా పడుకుంటావా? ఈరోజు నీ పెళ్ళిరా, అసలు నీకు దాని గురించి ఏమైనా ఆలోచన ఉందా లేదా? త్వరగా లేచి రెడీ అవ్వరా అని అంటుంది శ్యామల. అబ్బా నాకు గుర్తుందిలే అమ్మా, మీరేమీ ప్రతిసారి నాకు గుర్తు చేయవలసిన అవసరం లేదు. అయినా పెళ్ళి ఎప్పుడు? పదకొండు గంటలకి కదా, టైం చూడు, ఆరు మాత్రమే అయ్యింది. ఇంత తొందరగా రెడీ అయ్యి నేనేం చేయాలి? అందుకే ఒక గంట ముందు లేచి రెడీ అవుతాను, నన్ను వదిలేసి మీరు వెళ్ళి పెళ్లి పనులు చూసుకోండి అని అంటాడు. గగన్ చెప్పిన మాటలకు అక్కడున్న వారందరూ షాక్ అవుతూనే నవ్వుకుంటారు.
అమ్మా నవ్వకండి, ఇప్పుడేంటి నేను లేచి రెడీ అవ్వాలి అంతే కదా అని అంటాడు విసుగ్గా. అంతే అంతే, ముహూర్త సమయానికి అక్కడికి వెళ్ళాలి కదా, త్వరగా లేచి రెడీ అవ్వండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రంగనాథ్. రంగనాథ్ వెళ్ళిపోవడంతో శ్యామల, రేణు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతూ రేణు గగన్ వైపు చూసి, రే అన్నయ్య, నీకు ఒక విషయం తెలుసా? నీకు కాబోయే మీ ఆవిడ చాలా అందంగా ఉంటుంది. నేను చూశాననుకో నిజంగానే చాలా బాగుంటుంది. మీరిద్దరూ చూడడానికి మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటారు అని చెప్పి గగన్ను అక్కడి నుండి వెక్కిరిస్తూ వెళ్ళిపోతుంది రేణు. వాళ్ళందరూ అక్కడ నుండి వెళ్ళిపోయిన తర్వాత అక్కడే కూర్చొని ఆలోచిస్తూ ఉన్న గగన్, ఏంటి నేను చేసుకోబోయే అమ్మాయి చాలా అందంగా ఉంటుందా? అంత అందంగా ఉన్న అమ్మాయి నన్ను ఎందుకు ఇష్టపడుతుంది? నన్ను ఖచ్చితంగా ఇష్టపడదు. అంటే ఖచ్చితంగా ఈ అమ్మాయి ఎవరినో ప్రేమించే ఉంటుంది. ఈ అమ్మాయికి కూడా ఈ పెళ్ళంటే ఇష్టం లేదనమాట అని తన మనసులోనే ఆలోచించిన గగన్ ఏదో ఐడియా వచ్చినట్టుగా సంతోషంగా లేచి రెడీ అవుతాడు. రెడీ అయిన గగన్ అద్దంలో తనను తాను చూసుకుంటూ, ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకుంటున్నాను. ఇష్టం లేని పెళ్ళికి నేను ఇంత రెడీ అవ్వడం అవసరమా? హా, ఏం చేయాలి, అవసరమే. ఎందుకంటే ఎవరికీ డౌట్ రాకుండా ఉండాలి అంటే ఈ మాత్రం చేయక తప్పదు కదా. అయినా పెళ్ళైన తర్వాత ఆ అమ్మాయితో ఎలాగైనా మాట్లాడతాను కదా, అప్పుడు ఇంకొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు. అయినా నేను ఇక్కడ ఇన్ని కష్టాలు పడుతున్నాను ఈ పెళ్ళి ఆపడానికి. అసలు ఈ స్వప్నిక ఏమైపోయిందో తెలియడం లేదు. నేను బిజినెస్ పని మీద ఊరు వెళ్ళక ముందు కలిసింది. అప్పటికి పెళ్లి విషయం నాకు తెలియనే లేదు. తనతో చెప్పాలి అనుకున్నా సరే బిజినెస్ పని ముగించుకొని ఇక్కడికి వచ్చాను. వెంటనే నీకు పెళ్ళి అని చెప్పి వీళ్ళందరూ నాకు షాక్ ఇచ్చారు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్వప్నిక కాల్ ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు? ఏమైనా జరిగిందా? అసలు నేను ఊరు నుండి వచ్చిన తర్వాత స్వప్నిక నాకు ఇంతవరకు కాల్ ఎందుకు చేయలేదు అని ఆలోచనలో పడతాడు గగన్. ఆలోచిస్తూ ఉన్న గగన్ దగ్గరకు వచ్చిన రేణు, అనియా టైం అవుతుంది, అమ్మ వాళ్ళు నిన్ను రమ్మంటున్నారు అని అంటుంది. గగన్ ఏం సమాధానం చెప్పకుండా ఉండేసరికి గగన్ దగ్గరగా వచ్చి గగన్ చెవిలో, రే అన్నయ్య, అమ్మ వాళ్ళు నిన్ను పిలుస్తున్నారు అని గట్టిగా అరుస్తుంది.
రేణు అరుపుకి ఉలిక్కిపడి తన ఆలోచనల నుండి బయటకు వచ్చి రేణు చెయ్యి వెనక్కి మెలిపెడుతూ, ఏ అల్లరి పిల్ల, ఏంటే నీ అల్లరి ఇంకా ఎక్కువైపోయినట్టుంది, నా సంగతి మర్చిపోయావా అని అంటాడు నవ్వుతూ. రే అన్నయ్య వదలరా, నాకు నొప్పి వస్తుందిరా, మా అన్నయ్య మంచివాడు కదా, వదిలిపెట్టు ప్లీజ్ అని బతిమలాడుతుంది రేణు. ఇప్పుడు వచ్చావు నా దారికి, ఇంకొకసారి ఇలా చేసావే అనుకో, ఇలా చెయ్యి తిప్పడం కాదు చెయ్యి విరక్కొట్టేస్తాను అని వార్నింగ్ ఇచ్చి వదిలేస్తాడు. గగన్ చేతిని వదిలేయడంతో రేణు చేతిని చూసుకుంటూ, అన్నయ్య నువ్వు నన్ను ఇలా ఏడిపించిన దానికి నీకు రాక్షసి లాంటి పెళ్ళం వస్తుంది అనుకున్నాను, కానీ మా వదిన రాక్షసిలా లేదు, అలా నాకు కనిపించడం లేదు, నువ్వు చాలా అదృష్టవంతుడురా పో. అది సరేలే, తొందరగా రెడీ అయ్యి కిందికి రమ్మంది, అమ్మ వాళ్ళు నిన్ను పిలుస్తున్నారు, ముహూర్తానికి టైం టైంకి వెళ్ళాలంట అని చెప్పి అక్కడి నుండి గగన్ని లాక్కొని వెళ్తుంది రేణు. పెళ్లి బట్టలలో అందంగా కనిపిస్తూ ఉన్న పెళ్ళి కొడుకుని చూసి మురిసిపోతూ సంతోషంగా గుడికి చేరుకుంటారు అందరూ. కాసేపటికి గుడికి చేరుకున్న గగన్ కుటుంబం ఇంకాసేపటికి పెళ్లి తంతు మొదలు పెడతారు. పెళ్లి చేస్తున్న పంతులు గారు తాళికట్టు అని చెప్పడంతోనే మనసులో బాధగానే పెళ్లి కూతురిని చూడకుండానే తాళి కడతాడు గగన్. పెళ్లి మొత్తం ముగించుకొని ఇంటికి చేరుకున్నాము అనుకున్న వారిని లోపలికి రానివ్వకుండా అడ్డుకుంటుంది రేణుక. గడప దగ్గరే రేణుకను చూసి విసుగు వచ్చిన గగన్, అబ్బా రా రేణు, ఇదంతా ఏంటి అని అంటాడు విసుగ్గా. ఏంటేంట్రా, ఇంట్లోకి రావాలి అంటే ఒక పని చేయాలి, ఆ విషయం నీకు గుర్తులేదేమో అని అంటుంది రేణుక నవ్వుతూ. ఏం చేయాలో చెప్పవే బాబు, నాకు చాలా చిరాగ్గా ఉంది, ముందు అర్జెంటుగా ఫ్రెష్ అవ్వాలి అని అంటాడు అంతే విసుగ్గా. రేయ్, పెళ్ళి అనేది లైఫ్లో ఒక్కసారి మాత్రమే జరుగుతుందిరా, దానికే నీకు ఇంత చిరాకు వస్తుందా? అది సరేలే, కానీ ముందు నువ్వు వదిన ఒకరి పేర్లు ఒకరు చెప్పి లోపలికి రావాలి అని అంటుంది రేణుక సంతోషంగా. అబ్బా త్వరగా ఇంట్లోకి వెళ్ళిపోవాలి, ఈ అమ్మాయితోటి ఏదో ఒకటి మాట్లాడదామని అనుకున్న టైంకి నా చెల్లి ఉంది కదా, ఇది పెద్ద రాక్షసిలా తయారైంది నా పాలిట అని మనసులోనే తిట్టుకున్న గగన్ రేణు వైపు కోపంగా చూస్తూ, రేణు నేను ఇప్పుడు చెప్పలేను, నువ్వు నన్ను విసిగించకే అని అంటాడు కోపంగా. చూడరా అన్నయ్య, ఇప్పుడు నువ్వు పేరు చెప్పలేదా అనుకో, నేను ఇంట్లోకి మాత్రం వెళ్ళనిచ్చే సమస్య లేదు, ఇది మన ఆచారం రా అని అంటుంది రేణు కూడా అంతే ఖచ్చితంగా. గగన్ ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా, వదిన, వాడు ఎప్పుడు ఎప్పుడూ అంతే, ఏదో ఒకటి అంటూ ఉంటాడు, కానీ ముందు మీరు చెప్పండి అని అంటుంది ప్రేమగా. ఆ అమ్మాయి సిగ్గుపడుతూనే నేను నా భర్త గగన్ వచ్చాము అని అంటుంది. వదిన, నేను కాదు, నీ పేరు కూడా చెప్పాలి. నీ పేరు మా అన్నయ్య పేరు కలిపి చెప్తేనే లోపలికి వెళ్ళనిస్తాము అని అంటుంది రేణుక. నేను సిరి, నా భర్త గగన్ వచ్చాము అని ఎంతో సంతోషంగా చెప్తుంది సిరి. సిరి వాయిస్ వినబడడంతోనే తన వైపే చూస్తూ ఉన్న గగన్ మెరూన్ కలర్ పట్టు చీరలో చేతి నిండుగా ఉన్న గాజులతో చూడడానికి కొండపల్లి బొమ్మలా ఎంత ముద్దుగా కనపడుతుంది సిరి అని అనుకుంటాడు. ఈ కథ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.